జనవరి పదిన ముక్కోటి ఏకాదశి రాబోతుంది. ఇది సామాన్యమైనది కాదు, సంవత్సరంలోని అతిపెద్ద ఏకాదశి. ఈ ఒక్క ఏకాదశి ఆచరిస్తే సంవత్సరంలో అన్ని ఏకాదశులను ఆచరించిన ఫలితం వస్తుంది. అయితే ఈ ముక్కోటి ఏకాదశి రోజున కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఆరు గంటల పదిహేను నిమిషాల లోపు ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల మీ పిల్లల భవిష్యత్తు అనేది బాగుంటుంది. పిల్లలపై ఉండే చెడు ప్రభావాన్ని కూడా తొలగిపోతాయి. ఫలితాలు చూడడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేయటం వల్ల వారి ఎదుగుదల అనేది చక్కగా ఉంటుందని పరిహార శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున కొడుకులు ఉన్నవారు ఈ పరిహారాన్ని తప్పకుండా చేసుకోవాలి. కొంతమంది పిల్లలు సరిగ్గా ఎదగరు, వాళ్ళ ఎదుగుదల బాగుండదు, వారికి దిష్టి దోషాలు అధికంగా ఉంటూ ఉంటాయి. అందరూ పిల్లలపై ఏడుస్తూ ఉంటారు, పిల్లలు మాట వినరు, తల్లిదండ్రులను విసిగిస్తూ ఉంటారు. ఇలా పిల్లల విషయంలో సమస్యలు ఉన్న వారందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మూడు నెలల పిల్లల నుంచి ముప్పై ఏళ్ల పిల్లలు ఉన్న వారందరూ కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. కొడుకులు ఉన్నటువంటి ప్రతి ఒక్క తల్లి కూడా ఈ పరిహారం పాటించాలని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. మీ కొడుకుల ఉజ్వల భవిష్యత్తు కోసం వారి వారి యొక్క జీవితంలో ఉన్న సమస్యలు అన్నింటికీ కారణమైన నరదృష్టిని తొలగించడం కోసం ఖచ్చితంగా ఈ పరిహారం పాటించండి. అందులోనూ సాయం సంధ్యా సమయం ఆరు గంటలు దాటాక ఆరు గంటల పదిహేను నిమిషాలకు ఈ పరిహారం చేస్తే కనుక ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అన్నమాట. కనుక పాటించండి, తప్పకుండా చేయండి. ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. మగ సంతానం అంటే మన హిందూ సాంప్రదాయంలో చాలా వరకు ప్రత్యేకత ఉంటుంది. మగ సంతానం అంటే తల్లికి కానీ తండ్రికి కానీ మక్కువ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆడ సంతానం పెళ్లి చేసుకుని వేరొక ఇంటికి వెళ్ళి వారి వంశాన్ని మోస్తుంది. కానీ మగ సంతానం వీరిని పున్నామ నరకం నుండి తప్పిస్తారని, వీరితో పాటుగానే జీవితాంతం ఉంటారని, మీరు ఉన్నంత వరకు వారి యొక్క తోడు నీడ ఉంటుంది అని మగ సంతానం మీద కాస్త మక్కువ ఎక్కువగానే ఉంటుంది ప్రతి ఒక్క తల్లికి కూడాను. కొడుకులు అంటే మక్కువ ఎక్కువగానే ఉంటుంది. కొడుకులు అంటే చాలా ఇష్టం ఉంటుంది. మరి ఆ కొడుకుల మీద ఉన్నటువంటి దరిద్రం నరదృష్టి తొలగిపోవాలి అన్నా, మీ కొడుకులు బాగా వృద్ధిలోనికి రావాలి అన్నా ముక్కోటి ఏకాదశి రోజున చక్కగా ఈ పరిహారం చేయండి.
మీ కొడుకులు చిన్న పిల్లలు అయితే కనుక తరచూ దిష్టి తగులుతూనే ఉంటుంది. కొంచెం ముద్దుగా బొద్దుగా కనిపిస్తే చాలు మగ సంతానం లేనటువంటి ఆడవారు ఎక్కువగా దిష్టి పెడుతూ ఉంటారు. కొడుకులు పెద్దవారు అయితే కనుక వారు కొంచెం ఉన్నతవంతంగా ఉండటం వలన ఆస్తిపాస్తులు సంపాదించుకోవటం లాంటివి చేస్తూ ఉన్నట్లయితే కనుక వారు అలా ఉన్నారు ఇలా ఉన్నారు అని అందరూ కూడా దిష్టి పెడుతూ ఉంటారు. ఇలా ఈ యొక్క దిష్టి నరదృష్టి చాలా తీవ్రతను కలిగి ఉంటుంది. నరదృష్టికి నల్లరాయి కూడా బద్దలైపోతుంది అనే సామెత మీరు వినే ఉంటారు. ఆ దిష్టి తొలగించుకోకపోతే కనుక, తొలగించుకునే ప్రయత్నం చేయకపోతే కనుక మీ కొడుకుల భవిష్యత్తు అంధకారం అయిపోతుంది. కావున ప్రతి తల్లి కూడాను నరదృష్టిని తొలగించే మార్గము పరిహారాలు మన పూర్వీకుల కాలం నుంచి వస్తున్న ఆ పరిహారాలు తప్పకుండా పాటించాలి. ఇప్పటికీ మన అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ దిష్టి తీస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి రోజున కొడుకులు ఉన్నవారు చక్కగా ఒక రాగి చెంబు తీసుకోండి. అందులో సగానికి పైగా నీటిని తీసుకొని కాస్త కుంకుమను, అంటే చిటికెడు అంటే చిటికెడే అంత కుంకుమను వేసేయండి. ఇక ఆవాలు కొన్నింటిని, అంటే ఒక చెంచా కానీ లేకపోతే రెండు చెంచాల ఆవాలను వేయండి. ఇక ఆ తర్వాత రెండు లేదా మూడు ఎండు మిరపకాయలు వేయండి. తర్వాత ఈ చెంబును మీ ఎడమ చేతిలో పట్టుకుని ఎంతమంది సంతానం ఉంటే వారిని ఇంటి బయట కూర్చోబెట్టండి. ఎంతమంది సంతానం ఉన్నా అంతమందికి ఈ యొక్క దిష్టి పరిహారం పాటించాల్సి ఉంటుంది. మీ ఎడమ చేతితో ఈ యొక్క చెంబును పట్టుకుని తొమ్మిది సార్లు తల చుట్టూరా సవ్య దిశలో అపసవ్య దిశలో తిప్పండి. ఇక పల్లెటూర్లు అయితే కనుక ఆ నీటిని బజార్లో పాడబోసేయండి. ఇక పట్టణాల్లో ఉండేవారికి ఎటువంటి వసతి ఉండదు కాబట్టి ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పోసేయండి. అంటే ఇంట్లో ఉండే చెట్టు దగ్గర కాదండి, బయట వేరే చెట్లు పెద్ద చెట్లు ఉంటాయి కదా, అక్కడ పోసేయండి. అలా ఇంటి దగ్గర ఉన్న చెట్ల దగ్గర పోయకూడదు. దూరంలో ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో ఈ యొక్క నీటిని పారబోయండి. అలా అని తులసి మొక్క మొదట్లో మాత్రం అస్సలు పోయవద్దు. తులసి మొక్క మొదట్లో పోస్తే కనుక దరిద్రాలు అనుభవించవలసి వస్తుంది. కనుక ఏదైనా దూరంగా ఉండే చెట్టు దగ్గర పోసేయండి. ఇలా ముక్కోటి ఏకాదశి రోజున ఈ పరిహారం చేస్తే కనుక ఖచ్చితంగా చెడు మొత్తం కూడా తొలగిపోతుంది. మీ బిడ్డలపై ఉన్నటువంటి నరదృష్టి ప్రభావం అన్నీ కూడా తొలగిపోతాయి. మీ కొడుకులు మంచి వృద్ధిలోనికి వస్తారు, మీ మాట వింటారు. ముందుగా మొండిగా కూడా ఉండరు. మీ కొడుకులకు ఏమైనా చెడు అలవాట్లు ఉంటే అవి కూడా మానేస్తారు. కనుక ఈ ఏకాదశి రోజున కొడుకులు ఉన్నవారు తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. దీనితో పాటు కొడుకులు ఉన్నవారు ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఇంకొక పని కూడా చేయాలి. అందరు కొడుకులు మంచి వృద్ధిలోనికి రావాలని కోరుకుంటూ ఉంటారు. సాధారణంగా ఇంట్లో మగపిల్లలు ఉంటే అందరి కళ్ళు వారి మీద పడతాయి. ఎందుకు అంటే కనుక చాలామంది అసూయ పడుతూ ఉంటారు. అందరూ మగ సంతానం ఉండాలని కోరుకుంటూ ఉంటారు. కానీ కొందరికి మగ పిల్లలు పుట్టరు. అలాంటి వారు మగ పిల్లలను చూసి మాకు కూడా మగపిల్లలు ఉంటే బాగుండేది అని అసూయ పడుతూ ఉంటారు. దాని వలన మీ కొడుకులకు చెడు జరిగే అవకాశం ఉంటుంది. అలాంటి చెడు తొలగిపోవాలి అన్నా, మీ కొడుకులు వృద్ధిలోనికి రావాలి అన్నా, వారు చదువులో రాణించాలి అన్నా, ఫ్యూచర్లో సక్సెస్ అవ్వాలని, చేసే ఉద్యోగాలలో ఉన్నత స్థాయికి చేరుకోవాలి అన్న తల్లిదండ్రులు ముక్కోటి ఏకాదశి రోజున ఈ చిన్న పని చేయండి. ఇదేమి పెద్ద పరిహారం కాదు, చిన్న పూజ అంతే. ఐదు సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల వయసు గల కొడుకులు ఉన్నవారందరూ కూడా ఈ కొడుకుల శ్రేయస్సు కోసం ఈ పరిహారం చేసుకోవచ్చు. అసలు ఏం చేయాలి అంటే, ఎవరైతే పుత్ర సంతానం ఉందో, ఎవరికైతే పుత్ర సంతానం ఉంటుందో వారు ఈ ముక్కోటి ఏకాదశి రోజున తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోవాలి. అంటే విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించుకోవాలి. సాధారణంగా అందరూ పూజ చేసుకుంటూ ఉంటారు. పండ్లు కానీ ప్రసాదాలు కానీ నివేదిస్తూ ఉంటారు. కానీ కొడుకులు ఉన్నవారు చేయవలసిన పని ఏమిటి అంటే, ఈ పూజలో పానకం మరియు వడపప్పును నైవేద్యంగా పెట్టాలి. కొడుకులకు కూడా పూజలో కూర్చోబెట్టాలి. పూజ పూర్తయిపోయిన తర్వాత పానకం, వడపప్పును తప్పనిసరిగా ఆ ప్రసాదాన్ని మీ కొడుకుల చేత తినిపించాలి. ఇంట్లో మిగతా వాళ్ళు తినకపోయినా తిన్నా కూడా పర్వాలేదు, కానీ ఇంట్లోని కొడుకులు మాత్రం తప్పనిసరిగా తినాలి. ఎంతమంది కొడుకులు ఉంటే అంతమంది కూడా ఈ వడపప్పు పానకం తినాలి. ఇది చాలా సింపుల్ పని. మీరు పూజ చేసినప్పుడు పానకం, వడపప్పును నివేదించి ఆ పానకం వడపప్పును ప్రసాదంగా మీ కొడుకుల చేత తినిపించండి. అంతే. ఇలా ముక్కోటి ఏకాదశి రోజున ఈ చిన్న పని చేస్తే వారి జీవితం చాలా బాగుంటుందని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. చదువుకునే కొడుకులు ఉంటే వారు చదువులో రాణిస్తారు.
సంపాదించే కొడుకులు ఉంటే వారి సంపాదన కూడా మరింత పెరుగుతుంది. కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేయటం వలన పుత్ర సంతానం మంచి వృద్ధిలోనికి వస్తుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. వారి భవిష్యత్తు చాలా బాగుంటుంది. చాలా చాలా మంచి జరుగుతుంది. కాబట్టి కొడుకులు ఉన్నవారు తప్పకుండా గుర్తు పెట్టుకుని ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఈ చిన్న పరిహారాన్ని చేయండి. మీ కొడుకులకు చాలా మంచి జరుగుతుంది, అభివృద్ధిలోనికి వస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.